హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Last video పెట్టిన వాటికి చాలా బాగా రీచ్ వచ్చింది. ఫస్ట్ టైం అనమాట నేను వీడియో పెట్టిన తర్వాత అంత బాగా రీచ్ వచ్చింది. అండ్ దానికి చాలా కమెంట్స్ కూడా వచ్చినాయి, రెసిపీస్ షేర్ చేయండి అండ్ ఇంగ్రీడియంట్స్ షేర్ చేయండి అని చెప్పి. నా పాత వీడియోస్ అన్నీ అవేనండి. నేను ఎలా తింటాను, ఎలా వండుతాను, ఏ ఆయిల్ వాడతాను, ఎంత ఆయిల్ వేస్తాను, స్పైసెస్ ఎలా తింటున్నాం అని చెప్పి. సో నా పాత వీడియోస్ మీరు చూసినట్టయితే డెఫినెట్గా మీకు ఒక ఐడియా వస్తుంది, మేము వెయిట్ లాస్కి మేము ఎలాంటి ఆహారం తినే తింటున్నాము అని చెప్పి. అండ్ వెయిట్ లాస్కే కాదు, ఇది హెల్దీ లైఫ్ స్టైల్కి యూజ్ అయ్యే ఛానల్ అనమాట. నేను వెయిట్ లాస్ వెయిట్ లాస్ అంటున్నాను ఎందుకంటే వెయిట్గా ఉన్నాం, వెయిట్ లాస్ అవుతున్నాం. అండ్ ఇదే వెయిట్ని మేము లైఫ్ టైం మెయింటైన్ చేయాలనుకుంటున్నాం అనమాట. సో అందరికీ చాలా thanks నాకు మంచి మంచి కమెంట్స్ చేసినందుకు. అండ్ ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ మా వారికి ఇలా పెసళ్ళు, బొబ్బర్లు అండ్ మెంతులు స్ప్రౌట్ తీసి ఇస్తున్నాను. ఇది నేను ఆల్రెడీ నిన్న నానపెట్టాను, నిన్న నైట్ సోక్ చేశాను. ఇప్పుడు అమ్మ మళ్ళీ స్ప్రౌట్స్కి రెడీ చేస్తాను అనమాట. ఆల్రెడీ స్ప్రౌట్ తీసింది మా వారికి బ్రేక్ఫాస్ట్గా ఇస్తాను. జస్ట్ ఐడియా కోసం చెప్తున్నాను. దీంట్లో మెంతులు వేసాను, ఎక్కువ మెంతులు వేసాను అనమాట. ఈ నల్ల శనగలు తక్కువ వేసాను అండ్ పెసలు కూడా ఎక్కువ వేసాను, బొబ్బలు కూడా సమానంగా వేసాను. మెంతులు తిన్నప్పుడు ఏమవుతుందంటే వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. జనరల్గా మెంతులు నీళ్ళు, మెంతులు స్ప్రౌట్స్ తింటే చాలా హెల్ప్ అవుతుంది వెయిట్ లాస్కి. కానీ కొంతమంది అది తీసుకోలేరు అనమాట. ఇలా స్ప్రౌట్స్లో మీరు వేసి ఇలా వాటితో కలిపి మీరు మెంతులు స్ప్రౌట్ చేసి ఇస్తే ఈజీగా పిల్లలు కానీ, అంటే కొంతమంది ఉంటారు కదా, అమ్మ నేను అది తిన్న తిన్నాను, పిల్లలు అంటే మరీ చిన్న పిల్లలు కాదు, ఒక ఏజ్ వచ్చిన పిల్లలు ఉంటారు కదా, ఒక ట్వంటీ టూ ప్లస్ వాళ్ళు కూడా. సో వాళ్ళు కూడా ఇలా ఇస్తే హ్యాపీగా తిని పెడతారనమాట. ఇది ఒక టిప్ మీకు. అండ్ రెండోది, హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ తినాలి ఎప్పుడు కూడా. ఇలా పొట్టున్న మినపప్పు నేను వాడతాను. నా చాలా వ్లాగ్స్లో నేను ఓట్స్ రెసిపీస్ పెట్టాను. అండ్ అలాగే రోల్డ్ ఓట్స్ వాడతాను, ఇలా ధాన్యం లాగా ఉండేది. నేను ఎక్కువగా నరిష్ you బ్రాండే యూజ్ చేస్తాను, నరిష్ you బ్రాండే అన్నీ ఎక్కువ యూజ్ చేస్తాను. ఇది ప్రమోషన్, పెయిడ్ ప్రమోషన్ అసలు కాదు, నేను జస్ట్ ఒక ఐడియా ఇస్తున్నాను. బ్రాండ్స్ కూడా అడుగుతున్నారు కొంతమంది కాబట్టి. సో ఈ సాయి మినపప్పు హాఫ్ గ్లాస్ అయితే ఒక గ్లాసు ఓట్స్ వేస్తున్నాను, ఇంతే. ఇది ఫోర్ అవర్స్ ఓట్స్ అయితే ఫోర్ అవర్స్ సోక్ చేస్తే చాలు. కానీ రాగులు, జొన్నలు మాత్రం ఖచ్చితంగా ten hours, eight to ten hours soak చేసి తీరాల్సిందే. ఓట్స్ కాబట్టి ఫోర్ అవర్స్ సోక్ చేస్తే చాలు. అండ్ సాయి మినప అండ్ పొట్టున్న పప్పు, సాయి మినపప్పు ఏదైతే ఉందో ఒక సిక్స్ అవర్స్ సోక్ చేస్తాను. సాయి మినపప్పు ఎప్పుడు కూడా పొట్టున్నదే తీసుకుంటాను, పొట్టులోనే మంచి ఫైబర్ ఉందన్నమాట. అండ్ ఇది చాలా మంచి సౌత్ ఇండియన్ డిష్లో హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్. మీకు వెయిట్ లాస్ అవ్వాలంటే డెఫినెట్గా పెసరట్టు ఒకటి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా పొట్టున్న పప్పుతో జొన్న ఇడ్లీ, జొన్న రవ్వ వేసుకుని ఇడ్లీ అని కానీ ఓట్స్ వేసుకుని చేసుకుంటే ఇది చాలా best combination South Indian dish అనమాట. బోర్గా అనిపించదు అండ్ వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. హెల్దీ వెయిట్ కూడా వెయిట్ యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇది ప్రోటీను అండ్ ఇది ఫైబర్ అనమాట. మన బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనుకోండి, టెన్ గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ఉండాలి ఖచ్చితంగా. ఇది జస్ట్ హింట్ ఇచ్చాను. ఇలా ఎన్నో వీడియోస్ నేను ఇంకా షేర్ చేస్తాను. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నా పాత వీడియోస్లో నేను రెసిపీస్ కూడా చాలా వా చాలా వరకు నేను ఐడియాస్ షేర్ చేశాను. సో నా పాత వీడియోస్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. అండ్ అలాగే షార్ట్స్ డైలీ అప్డేట్ చేస్తాను, what I eat in a day అని చెప్పి. ఎక్కువగా what I eat in a day అనే ఉంటుంది. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అందరికీ చాలా thank you so much. నేను ఈ వీడియో అంతా నేను ఇలా కూర్చుని చెప్పదలుచుకోలేదు. మా వారిది ఎంత వెయిట్ లాస్ అయ్యారు అండ్ ఏం టైంకి వాటర్ తా తాగుతున్నారు, ఏమేమి తింటున్నారు అనేది షేర్ చేయమని అడిగారు నా పాస్ట్ వీడియోస్కి. సో దానికి నేను కమెంట్లో అన్నిటికీ రిప్లై చేయలేను కాబట్టి ఈ వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి అంతా కంటిన్యూ అవుతుంది అనమాట. మా వారు వాటర్ ఇంటేక్ ఎలా ఉంటుంది, మా వారిది ఫుడ్ ఇంటేక్, పోర్షన్స్, క్వాంటిటీస్ నేను ఏం చేసి పెడుతున్నాను, రెగ్యులర్గా అందరు చేసిందే ఎలా ఇస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకున్నాను. సో ఎండ్ వరకు నా వీడియో చూడండి. మనం ఏదైతే వెయిట్ తగ్గామో లైఫ్ టైం మనం హెల్తీగా మెయింటైన్ చేయొచ్చు. నేను ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. ఏది టార్గెట్ పెట్టుకుని చేస్తే అవ్వదు, ఇది మార్చుకోవాలి. ఇది ఈ విధానం మంచిది కాదు, ఈ విధానం మార్చుకోవాలి, ఇది మనకి మంచిది కాదు. లైక్ వైట్ షుగర్ మంచిది కాదు, కంప్లీట్గా మానేయండి. వైట్ రైస్ మంచిది కాదు, మేము వన్ ఇయర్ నుంచి దొంపుడు బియ్యమే తింటున్నాం, సింగిల్ పాలిష్ రైసే తింటున్నాం. అండ్ అలాగా మేము మార్పులు చేసుకుంటూ వచ్చాము. సో ఎయిట్ మంత్స్లో ఫిఫ్టీన్ కేజీస్ స్పీడ్గా మా వారు వెయిట్ లాస్ అయ్యారు. ఇప్పుడు మా వారు ఇంకా ఫిఫ్టీన్ కేజీస్ తన బిఎంఐకి వెయిట్ రెడ్యూస్ అవ్వాలి. తన టార్గెట్ ఇప్పుడు సిక్స్ మంత్స్ అనమాట. January two thousand twenty five పండక్కి ఇంకా సిక్స్ కేజీస్ ఏదైతే ఫిఫ్టీన్ కేజీస్ ఏదైతే ఉందో అది రెడ్యూస్ అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నారు. సో మా ఇది హెల్త్ది తిండి ఫుడ్ ఏదైతే ఉందో లైఫ్ టైం ఇదే కంటిన్యూ అవుతుంది. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇలాంటి చాలా చాలా రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. Thank you.
నేను ఎర్లీ మార్నింగ్ లేవగానే టూ లీటర్స్ బాటిల్, ఇది టూ లీటర్స్ బాటిల్లో one and half litre water తాగుతాను. Early morning sip by sip తాగుతాను, ఒకేసారి తాగను, సిప్ బై సిప్పే తాగుతాను, మెల్లగా తాగుతాను. అలా one and half litre complete చేస్తాను ఎర్లీ మార్నింగ్ లేవగానే.
మార్నింగ్ ఇలా అయితే కొన్ని వార్మప్స్ అయితే చేస్తాను. అండ్ అలాగే ఫిఫ్టీన్ మినిట్స్ క్రంచెస్ చేస్తాను. నాకు తెలిసిన చిన్న చిన్న వర్కౌట్స్ చేస్తాను. నేను అంత ప్రో కాదు, బట్ ఇక్కడ ఏంటంటే నేను ఇంకా ఎక్స్ ఈ క్రంచెస్, ఈ వర్కౌట్స్ అనేవి కొంచెం థర్టీ మినిట్స్ వరకు పెంచుదాం అనుకుంటున్నాను ఫ్యూచర్లో.
వర్కౌట్ అయ్యాక ఇందాక నేను చూపెట్టిన వాటర్ టూ లీటర్స్ బాటిల్ చెప్పాను కదా, అది మెల్లగా ఇలా కన్జ్యూమ్ చేస్తూ ఉంటాను. వర్కౌట్ అయ్యాక కూడా ఇంకో ఇంత ఎంఎల్ ఉంది, హండ్రెడ్ ఎంఎల్. ఈ హండ్రెడ్ ఎంఎల్ కూడా నా బ్రేక్ఫాస్ట్ లోపే కంటి కంప్లీట్ చేసేస్తాను.
So almost two two litre.
so Almost మార్నింగే టూ లీటర్స్ తాగినట్టు నేను. ఈరోజు ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మొలకలు విత్ లైక్ పెసలు, బొబ్బర్లు అండ్ మెంతులు, ఎగ్ విత్ క్యారెట్ ఇచ్చింది ఈరోజు. రోజు ఇదే ఉంటుందని కాదు, రోజు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. లైక్ రాగి ఇడ్లీ, రాగి దోశ, జొన్న దోశ, ఓట్స్ దోశ అండ్ అలాగే ఒక్కొక్కసారి స్టీమ్ చేసిన అవేంటి రాజ్మా, చోలే ఇవి కూడా మంచిగా సలాడ్లా చేసి ఇస్తూ ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్. ఎంప్టీ స్టమక్ ఎంప్టీ స్టమక్తో మనం వర్కౌట్ అనేది చేస్తే చాలా ఇంపాక్ట్ కనిపిస్తుంది. అది నాకు చాలా బాగా కనిపించింది. ఎంప్టీ స్టమక్ అంటే డైరెక్ట్ లేవగానే చేయకూడదు, వాటర్ తీసుకోవాలి ఖచ్చితంగా. One and half litre one litre water తీసుకున్న తర్వాతే మనం వర్కౌట్స్ చేయాలి, అప్పుడు ఇంపాక్ట్ బాగా కనిపిస్తుంది, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా మనకు ఉంటుంది కాబట్టి.
బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకో.
సో నేను అలా చేస్తున్నాను, నాకు ఆ ఇంపాక్ట్ బాగా కనిపించింది. అండ్ ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్లో ఆయిల్ని అవాయిడ్ చేయాలి. ఎప్పుడైతే ఆయిల్ ఫుడ్ని అవాయిడ్ చేస్తామో మనకి రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా కనిపించింది. ఎప్పుడైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఆయిలీ ఫుడ్ అవాయిడ్ చేశానో నాకు ఇక్కడ బ్లాక్గా ఉండేది మెడంతా, సో ఇదంతా పోయింది. అండ్ ఇక్కడ వైట్ హెడ్స్ ఇవన్నీ వచ్చేవి, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏమీ లేవు, చాలా క్లియర్గా ఉంది. సో ఈ రిజల్ట్ అనేది నేను లైవ్లో చూశాను. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు స్కిప్ చేయకండి. బ్రేక్ఫాస్ట్ అనేది చిన్న చిన్న అమౌంట్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేయాలి, ఎందుకంటే మనకి ఎనర్జీ కావాలి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల మనకి నీరసం అనేది డే అంతా ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ తీసుకుంటేనే మనం డే అంతా ఎనర్జీగా ఉండగలుగుతాం. సో ఎట్టి పరిస్థితుల్లో బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయకూడదు. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇదివరకు టీ తాగే అలవాటు ఉండే, ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ ప్లేస్లో రీప్లేస్ చేసింది రాగి జావా విత్ సమ్ ఫ్రూట్స్, ఏదో ఒక ఫ్రూట్ ఇలా చేసిస్తుంది అనమాట. ఈ రోజు అయితే రాగి జావా విత్ దానిమ్మ. సో నేను వర్క్ చేసుకుంటూ ఉంటూ ఆఫీస్ టైం స్టార్ట్ అయ్యేటప్పటికి ఇవన్నీ కన్జ్యూమ్ చేస్తూ ఉంటాను. వన్కి నా డిన్నర్ అయిపోతుంది ఈవినింగ్. సో మార్నింగ్ నైన్ వరకు నేను నీళ్ళ మీద ఉంటాను కంప్లీట్గా, మధ్యలో ఏమి తినను. సో డైట్ ఈ ఈ కంప్లీట్ గ్యాప్ వచ్చేసి twelve hours to fourteen hours ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఫోర్టీన్ అవర్స్ కూడా అవుతుంది. సో ఇది నేను పొట్టకి రెస్ట్ ఇవ్వడం అనేది నేర్చుకున్నాను. Morning two litres water bottle two litres of water తాగాను, ఆల్రెడీ మీరు చూసారు. అండ్ మళ్ళీ టూ లీటర్స్ బాటిల్ రీఫిల్ చేసుకుని వచ్చాను. ఆఫీస్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. నేను వన్ వన్కి లంచ్ చేస్తాను. సో ట్వెల్వ్ థర్టీ వరకు నేను రఫ్గా four hundred to five hundred M L వరకే తీసుకుంటాను వాటర్. లంచ్ చేసే అరగంట ముందు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ అనేది తాగను. మళ్ళీ లంచ్ చేశాక లంచ్ వన్కి చేసాను అనుకోండి, రఫ్గా త్రీకి త్రీకి అట్లా మళ్ళీ వాటర్ సిప్ చేయడం మొదలెడతాను అట్లా ఈవినింగ్ దాకా. సో మిగిలిన ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కానీ వన్ లీటర్ కానీ మెల్లగా సిప్ చేస్తూ ఈవినింగ్ వరకు తాగుతాను. సో ఇదే నా వాటర్ తీసుకునే విధానం, ఇలాగ నా హ్యాబిట్గా మారింది. నా లంచ్ ప్లేట్, నా లంచ్ టైం అయింది. అండ్ ఈరోజు టైం వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ అయిపోయింది. ఈరోజు కొన్ని కాల్స్ ఎక్కువ ఉండడం వల్ల
సో టైం తెలియలేదు, వన్ ఫిఫ్టీ వన్ అయిపోయింది. సో ఇది నా లంచ్ ప్లేట్.
ఇది రైస్ విత్ కీన్వా. నేను ఆల్రెడీ షార్ట్స్ పెడుతున్నాను, మీరు షార్ట్లో చూడొచ్చు. రైస్లో కీన్వా యాడ్ చేశాను. కీన్వా మిల్లెట్స్ కాదు, ఫస్టే చెప్తున్నాను, ఇది సీడ్స్ అనమాట. విత్తనం కిందన వస్తుంది, ధాన్యం కింద రాదు, అండ్ మిల్లెట్స్ కింద కూడా రాదు ఇది. దీనికి వచ్చిన కీన్వాకు ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే దీంట్లో magnesium, iron, calcium, protein, omega and nine amino acids ఉన్నాయన్నమాట. టమ్మీని చాలాసేపు ఫుల్ ఉంచుతుంది. అండ్ దీంట్లో మ్యాగ్నీజియం ఉండడం వల్ల ఎవరికైతే లంచ్ తిన్న తర్వాత క్రేవింగ్స్ ఉంటుందో, స్వీట్ క్రేవింగ్స్, ఇంకా హంగ్రీ ఫీలింగ్ ఉంటుందో దాన్ని భర్తీ చేస్తుంది అనమాట, ఫుల్ఫిల్ చేస్తుంది కీన్వాకి. అందుకని అండ్ దాంట్లో కొద్దిగా దొంపుడు బియ్యం కలిపాను అనమాట నేను. అండ్ ఇది బీరకాయ కోడిగుడ్డు కూర, బెండకాయ వేపుడు, పెరుగు. ఖచ్చితంగా మనం ఇంట్లో ఏదైతే వండుకుంటామో అదే. స్పెషల్గా నేను ఏమి వండి పెట్టలేదు, కీన్వా కొంచెం యాడ్ చేసాను అంతే. కామనే బీరకాయ కూర. బీరకాయలో నేను ఎప్పుడు కూడా ఏదో ప్రోటీన్ యాడ్ చేస్తాను, కోడిగుడ్డు కానీ, సోయా చిక్కుడు కానీ, లేదంటే మిల్ మేకర్ కానీ, శనగపప్పు కానీ నేను ఇలా కొంచెం యాడ్ చేసి చేస్తాను బీరకాయ. ఎక్కువగా బీరకాయ వారానికి రెండుసార్లు అయితే వండుకుంటాము. వాటర్ రిచ్ కర్రీ చాలా మంచిది కాబట్టి. అండ్ ఏదో ఒక వేపుడు అందరి ఇంట్లో తిన్నదే నేను చేశాను అంతే.
ఇదివరకు ఇదే ప్లేటింగ్ ఉండేది, కాకపోతే రైస్ ఎక్కువ కర్రీస్ తక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు రైస్ తక్కువ కర్రీ ఎక్కువ. అండ్ ఆల్సో రైస్ కూడా quinoa with single polish rice ఉన్నది. అండ్ అలాగే పెరుగన్నం చారన్నం కూడా తినేవాడిని, బట్ ఇప్పుడైతే ఓన్లీ పెరుగు ఒకటే తింటున్నాను. అండ్ ఇప్పుడు ఈ ప్లేటింగ్కి చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉన్న ప్లేటింగ్ ఇది. అండ్ ఇది తినడం వల్ల నాకు పెద్దగా విసుగు అనిపించట్లేదు.
మీలో చాలా మందికి ఫుడ్ తిన్నాక ఏదైనా స్వీట్ తినాలని క్రేవింగ్ ఉండేదా? నాకైతే చాలా ఉండేది. ఫుడ్ తిన్న వెంటనే, అదే లంచ్ చేసిన వెంటనే ఏదో ఒక స్వీట్, ఇంట్లో చాలా స్వీట్లు ఉండేవి, ఒకటి రెండు మూడు ఒకేసారి తినేసి అలవాటు ఉండేది. ఈ ఎప్పుడైతే మా మిస్సెస్ ఈ యొక్క గైడెన్స్ ఇవన్నీ ఇచ్చిందో అప్పుడు నాకు అలా స్వీట్ తినే అలవాటుని ఇలా స్విచ్ చేసింది మా మిస్సెస్. ఒకటి వచ్చేసి డేట్స్ అనమాట. ఇలా డేట్స్ ఇస్తుంది. ఒక డేట్స్ అంటే ఒక పది పదిహేను మళ్ళీ ఇచ్చేది, ఓన్లీ టూ డేట్స్ ఇస్తుంది. ఆ టూ డేట్స్తో చేయాలి. అండ్ అలాగే అంజీర్ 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 కూడా అలవాటు చేసింది.
అంజీర్.
ఈ ఈ స్వీట్ క్రేవింగ్స్ ఎప్పుడైతే ఈ రెండింటితో స్విచ్ చేసిందో మెల్లగా నా స్వీట్ క్రేవింగ్ అనేది తగ్గిపోయింది. అండ్ అలాగే ఎప్పుడైతే నేను లంచ్ చేసాక స్వీట్ తినడం మానేశానో అండ్ ఆ స్వీట్ తినాలనిపించినా కానీ ఇప్పుడైతే ఆ మైండ్ రావట్లేదు. ఎప్పుడైనా ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఇలాగ డేట్స్ అంజీర్తో సాటిస్ఫై చేసుకుంటూ ఉంటాను. ఈ స్వీట్ ఎప్పుడైతే మానేసానో అప్పుడు అండ్ అలాగే తిన్న తర్వాత వెంటనే వాటర్ తాగడం కూడా ఆపేసాను. అప్పుడు ఈ రెండు చేయడం వల్ల ఏమైందంటే నా బాడీ యొక్క ఇంపాక్ట్ కనిపించింది. ఎలాగంటే నా పొట్ట తగ్గడం, బాగా తగ్గడం అనేది చాలా ఇంపాక్ట్ కనిపించింది నాకు. సో ఇది వరకు నా సైజ్ వచ్చేసి రఫ్గా forty six to forty eight అలా అయిపోయింది ఆ సైజ్ ఉండేది నా నడుం కొలత. ఇప్పుడు నాకు తెలిసి ఫార్టీ వన్ ఫార్టీ అట్లా వచ్చింది.
పాత ప్యాంట్స్ అన్నీ లూజ్ అయిపోయినాయి. సో ఎవరికైనా స్వీట్ అలవాటు ఉంటే ఫుడ్ తిన్నా అంటే అది దయచేసి మానుకోండి. షుగర్ తినడం, ఈ స్వీట్స్ తినడం ఆపేస్తే మ్యాక్సిమం బాడీ వెయిట్ అనేది చాలా తగ్గుతాము. సో ఎవరికైనా అలవాటు ఇంకా ఉంటే ఇలా స్విచ్ చేయండి హెల్తీగా. అంటే ఇప్పుడు స్విచ్ చేయమన్నానని చెప్పి డేట్స్ అవి ఒక పది పదిహేను తినడం కాదు, only two dates three dates అలా తింటూ మెల్లగా తగ్గించుకుంటూ రండి. సో మీకు ఇంపాక్ట్ అనేది కనబడుతుంది.
ఓకే, ఇది టీ టైమ్ నాది. యాక్చువల్లీ ఇదివరకు చాలా పెద్ద గ్లాస్తో ఎక్కువ షుగర్తో టీ తాగేసేవాడిని. ఫోర్ అయ్యేటప్పటికి నాకు టీ తాగేసాను. ఇప్పటికే టీ మానలేదు, బట్ టీ క్వాంటిటీ అనేది తగ్గిపోయింది. మీరు చూస్తే దీ ఈ గ్లాస్లో కూడా ఇంతే టీ ఉంది, ఇంతే టీ ఉంది. అండ్ షుగర్ వచ్చేసి మా ఇంట్లో షుగర్ వాడరు. సో బెల్లం పౌడర్ ఏదో తెప్పించింది మా మిస్సెస్, సో ఇదే వాడుతుంది. సో ఇంత స్పూను దీంట్లో వేసుకుంటాం. ఇంత ఇంత స్వీట్నెస్తో మేము ఇది టీని తాగుతాను అనమాట.
ఇదే ఇదే స్వీట్నెస్ నీకు.
సో ఎందుకన్నా స్వీట్ ఇప్పుడు తీసుకోలేకపోతున్నాను. సో మెల్లగా స్వీట్నెస్ కూడా తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంది. అండ్ అలాగే ఈ టీ టైం నుంచి మళ్ళీ డిన్నర్ మధ్యలో బజ్జీలు తినే అలవాటు ఉండేది నాకు. ఫ్రెండ్స్తో వెళ్ళి బజ్జీలు, టమాటా బజ్జీ, మిరపకాయ బజ్జీ అన్నీ తినేసేవాడిని. ఎక్కువ తినేసేవాడిని, ఎక్కువ క్వాంటిటీలో. అంటే ఒకేసారి మిరపకాయ బజ్జీ, టమాటా బజ్జీ, మిల్ మేకర్ పకోడీ ఇలా చాలా ఐటమ్స్ తినేసేవాడిని. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వెళ్తే ఓన్లీ తింటావు మిరపకాయ బజ్జీ, రెండు మిరపకాయ బజ్జీ, రెండు టమాటా బజ్జీ అంతే. అంటే వెళ్ళను ఒకసారి ఒకసారి మిరపకాయ తింటావు, రోజు టమాటా అంతే తప్ప, అది కూడా ఒకేషనల్లీ సీజనల్లీ అంతే తప్ప, ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే తప్ప.
అది కూడా ఒకేషనల్లీ, సీజన్ బాగుంది, క్లైమేట్.
ఇప్పుడైతే డైలీ అయితే తినట్లేదు, మానేశాను.
ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ అయింది. సో డిన్నర్ ప్లేట్ అయితే చేతిలోకి వచ్చింది. ఈ డిన్నర్లో రెండు multigrain roti, my favourite curry paneer, and అలాగే కీరా క్యారెట్ సలాడ్ అనమాట. సో రెసిపీస్ డిన్నర్ ప్లేట్ అయితే ఇప్పుడు ఇలాగ ఉంటుంది. కాకపోతే ఇక్కడ కర్రీ రెసిపీస్ అనేది మారుతూ ఉంటాయి అండ్ సలాడ్ కూడా మారుతూ ఉంటుంది. సో మా మా ఆవిడ చాలా రెసిపీస్ చేసింది, అవి మీకు షార్ట్స్లో కూడా పెట్టుంటుంది. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే నా రొటీన్ డైలీ లైఫ్ అనమాట. సో ఇలా నేను డైలీ ఇలాగే రొటీన్ ఫాలో అవుతాను మార్నింగ్ టు ఈవినింగ్ దాకా. అండ్ నైట్ వచ్చేసి లెవెన్కి పడుకుంటాం మేము. లెవెన్ టు మార్నింగ్ సెవెన్ దాకా డీప్ స్లీప్లోనే ఉంటాను నేనైతే. ఇలా పడుకోవడం వల్ల మా ఆవిడ ఏం చెప్తా ఉంటే గట్ హెల్త్ మంచిది, గట్ హెల్త్ మంచిది అంటది. గట్ హెల్త్ అంటే మన పొట్ట అనమాట. సో
లెవెన్ కల్లా అందరం డీప్ స్లీప్.
లెవెన్ కల్లా మ్యాక్సిమం మా బుడ్డోడితో సహా అందరూ డీప్ స్లీప్లోనే ఉంటాం. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ సెవెన్కి లేస్తానండి నా డైలీ రొటీన్. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇలాగే నా డైలీ రొటీన్ ఉంటుంది. సో నేను ఇంకా ఫిఫ్టీన్ కేజీస్ వెయిట్ లాస్లో వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను. సో ఇలాగే కంటిన్యూ చేస్తాను. మళ్ళీ ఫిఫ్టీన్ కేజీస్ లాస్ అయ్యి మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో అప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారంటే please do subscribe. Thanks for watching.